గిరిజన బాలికల గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన నెల్లూరు ఐటీడీఏ పీవో. punganur మేలుపట్లలో గిరిజన బాలికల గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన ఐటీడీఏ పీవో సుజాత విద్యార్థినుల హాజరు పట్టిక, తరగతి గదులు, వంటగది, పిల్లలు తినే భోజనాలను పరిశీలించారు. విద్యార్థులతో మమేకమై విద్యా బోధన, అభ్యసన ప్రక్రియ, పాఠశాలలోని సౌకర్యాల గురించి తెలుసుకొని సంతృప్తిని వ్యక్తం చేశారు. పదో తరగతి విద్యార్థినులు మంచి ఫలితాలతో వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని నెల్లూరు ఐటీడీఏ పీవో సుజాత ఆకాంక్షించారు.
ఏపీ నా పేరు S Sharadadevi, principal F A C, A P T W R S girls, Punganur. I T D A Nellore P O గారైనటువంటి సుజాత madam గారు ఏపీటీడబ్ల్యూఆర్ఎస్ స్కూల్ punganur బాలికల పాఠశాలను సందర్శించడం జరిగింది. ఈ సందర్శనలో భాగంగా పాఠశాల వాతావరణాన్ని, పాఠశాల పరిసరాలను అన్నిటినీ కూడా మేడం చక్కగా తని తనిఖీ తనిఖీ చేయడం జరిగింది. స్టోర్ రూము, అలాగే డైనింగ్ హాలు, కిచెను, వంటకు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూలంకషంగా తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులతో మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులందరితోనూ కూడా అభ్యసన ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అనే దాని గురించి మేడం సవివరంగా తెలుసుకున్నారు. పదవ తరగతి విద్యార్థులు ఈ సంవత్సరము వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని, అలాగే అత్యధిక మార్కులు సాధించాలని మేడం కోరడం జరిగింది. దానికి తగినట్లుగా విలువైనటువంటి తమ విలువైన సూచనలు, సలహాలు కూడా మేడం పిల్లలకు అందించారు. అలాగే ప్రిన్సిపల్ గారైనటువంటి శారదాదేవి మేడం గారికి కూడా తగిన విలువైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. పాఠశాలకు సంబంధించి మేడం అన్ని విషయాల్లోనూ కూడా తమ యొక్క సంతృప్తిని వ్యక్తం చేశారని తెలియజేస్తున్నాను.